అందరు కూడా నమస్కారం. నిన్న బాల్కొండ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ప్రశాంత్ రెడ్డి గారు రుణమాఫీకి వ్యతిరేకంగా ధర్నా చేయడం అనేది హాస్యాస్పదంగా ఉంది. ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. గత పది సంవత్సరాల్లో అధికారంలో ఉండి మొదటి ఐదు సంవత్సరాలు లక్షని నాలుగు దఫాలుగా ఇచ్చి కేవలం రుణాన్ని కాకుండా వడ్డీని మాఫీ చేసి, తర్వాత ఐదు సంవత్సరాలు రుణమాఫీ చేయకుండా ప్రజలను మోసం చేసింది టీఆర్ఎస్ పార్టీ. అటువంటి విషయాన్ని మర్చి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కాంగ్రెస్ పార్టీ ఆగస్టు పదిహేనుకు రుణమా మాఫీ చేస్తామని ప్రకటించి జూలై నెలలోనే ఈ ప్రక్రియ ప్రారంభించింది. ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ను కేటాయించి మూడు దఫాలుగా ఇప్పటికీ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు దాదాపు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా పన్ ఇంకా పన్నెండు వేల చిల్లర పన్నెండు వేల ఐదు వందల కోట్లు దాదాపు రుణమాఫీ చేయాల్సింది ఉందని చెప్పి మా వ్యవసాయ శాఖ మంత్రి గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించినప్పటికీ ఒక ప్రభుత్వాన్ని బద్నాం చేయాలా, కాంగ్రెస్ పార్టీ బద్నాం చేయాలనే ఉద్దేశంతో దురుద్దేశంతో ప్రశాంత్ రెడ్డి గారు ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని ప్రజలే తెలియజేస్తున్నారు. రుణమాఫీ పదిహేనో తారీఖు నాడు ఉంటే మరి విధి విధానాలు పరిశీలించకుండానే పదిహేనో తారీఖు నాడు డిక్లరేషన్ మేము పదిహేను నాడు ధర్నా చేస్తున్నామంటేనే దాని వెనుక దురుద్దేశం అర్థమవుతుంది. ఆ స్టేజ్ మీద ఉన్నటువంటి కార్యకర్తలను చూసుకున్నట్టయితే, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను చూసుకున్నట్టయితే, వాళ్ళ లీడర్లను చూసుకున్నట్టయితే కొంతమంది వాళ్ళ యొక్క రుణమాఫీ జరిగిందా జరగలేదా అనేది కూడా ఈరోజే సంబంధిత అధికారుల నుంచి ఆ జరిగిన జరిగినటువంటి రుణమాఫీ యొక్క వివరాలు తెప్పించుకోవడం జరిగింది. ఉదాహరణకు ఆ స్టేజ్ మీద కూర్చున్నటువంటి భీమ్గల్ మండల జెడ్పీటీసీ గారు నాకు రుణమాఫీ రాలేదని చేతులు ఊపుతున్నాడు. ఆయనకు ఆయనకైన కుటుంబాన్ని కలిసి దాదాపు ఒక లక్ష అరవై మూడు వేల మూడు వందల తొంభై రెండు రూపాయల రుణమాఫీ జరిగినటువంటి విషయం ఈ ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. ఆయన ఒక్కరే కాక ఇదే విధంగా అక్కడ పటాని లక్ష్మీ లింబాద్రి, పూర్ణానందం, బొద్రే నర్సయ్య, పతాని నర్సయ్య, శివసారి నర్సయ్య అంటే కొంతమంది వివరాలు తెప్పించుకున్నాం. వీళ్ళందరికీ రుణమాఫీ రాలేని చేతులు ఊపుతున్నారు. వాళ్ళ మనస్సాక్షితో చెప్పాలా ఈ ఎంత రుణమాఫీ అయిందో. మరి వీళ్ళ యొక్క విధానాన్ని చూస్తే కాంగ్రెస్ పార్టీ బద్నాం చేయాలనే ఉద్దేశంతోనే చేస్తున్నారు తప్ప ఇంకొక ఉద్దేశం కాదనే విషయం మీరు అందరూ కూడా ప్రజలందరూ కూడా గుర్తించాలి. కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ లాగా గతంలో బడాబాబులకు డబ్బులు పంచినట్టు కాకుండా కేవలము రైతులకు, పేద రైతులకే ఈ యొక్క పథకాన్ని అందాలనే ఉద్దేశంతో ఒక రేషన్ కార్డుకు లింకు పెట్టింది. రేషన్ కార్డు వాళ్ళందరికీ మాఫీ చేసింది. అంటే రేషన్ కార్డు లేని వాళ్ళకి మాఫీ చేయడం కాదు, రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ మాఫీ చేస్తే కుటుంబానికి రెండు లక్షల రూపాయలు దాటిపోయే అవకాశం ఉంది కనుక ఈ యొక్క రేషన్ కార్డుతో లింకు పెట్టింది. అయినప్పటికీ రాని వాళ్ళందరినీ కూడా పరిశీలిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు, మా వ్యవసాయ శాఖ మంత్రి గారు తెలియజేసిండ్రు. ఇక సంబంధిత అగ్రికల్చర్ ఆఫీసర్లందరికీ ఒక లాగిన్ ఇచ్చేసిండ్రు. వాళ్ళు ఏ విధంగా అయితే నిర్ధారణ చేస్తుంటారో ఈ కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ అవుతుందని చెప్పేసి వెంటనే వాళ్ళ నిర్ధారణ అయినప్పటికీ వెంటనే ఆ డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడిపోతాయని చెప్పి తుమ్మల నాగేశ్వర గారు చెప్తున్నారు. ఈ పన్నెండు వేల కోట్లన్నీ కూడా ఈ రోజు బ్యాంకులో జమగట్టిన విషయం ప్రశాంత్ రెడ్డి గారు గమనించాలి. వారు అధికారంలో, వారు మంత్రి పదవిని చేసిండ్రు. ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఒక పెద్ద మనిషి ఉన్నాడు. ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో కూడా వారికి తెలుసు. అయినప్పటికీ ఒక దురుద్దేశంతో ఈ రోజు కాంగ్రెస్ పార్టీని, గౌరవ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారిని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారని మేము ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రేషన్ కార్డు పాపం అంతా కూడా మీదే. గతంలో గతంలో దుబాయ్ వెళితే ఆ రేషన్ కార్డులకి వెళ్ళి పేరు తీసేసేవాళ్ళు కాదు ఏ పార్టీ అధికారంలో ఉన్నా. కానీ టీఆర్ఎస్ పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరన్నా దుబాయ్ దుబాయ్ దేశాలకు, గల్ఫ్ దేశాలకు, ఇంకా అమెరికాకు, లండన్కి వెళ్తే ఈ రోజు ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ పేర్లన్నీ కూడా రేషన్ కార్డు తొలగించింది. ఇవాళ అదే పాపం ప్రజలపైన పడుతుంది. కానీ ఈ పాపాన్ని కాంగ్రెస్ పార్టీ పైన నెట్టే ప్రయత్నం చేస్తున్నారు ప్రశాంత్ రెడ్డి గారని ప్రజలు గమనించాలి. ఇవాళ రుణమాఫీ ఎవరికైనా జరిగిందంటే టీఆర్ఎస్ కార్యకర్తలకు జరిగింది. ఎందుకంటే ఆనాడు దొడ్డిదారిన రేషన్ కార్డు సంపాదించుకున్నారు. ఆ రోజు రేషన్ కార్డు లేనటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలు, మా కాంగ్రెస్ శ్రేణులు ఉన్నారు. ఇవాళ రుణమాఫీ వాళ్ళకి జరిగింది. ఈ రోజు రుణమాఫీ మా కాంగ్రెస్ కార్యకర్తలకు జరగలేదు. అయినప్పటికీ ఓపికతోని మా యొక్క కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా వేచి చూస్తున్న విషయం ప్రజలందరూ కూడా తెలిసింది. ఇట్లా అనేక విధంగా ప్రజలను మోసం చేసింది టీఆర్ఎస్ పార్టీ. ఎన్నో మోసాలు చేసి మభ్యపెట్టి ఎలక్షన్ల గెలిచి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ప్రశాంత్ రెడ్డి గారు. ప్రజలను ఏ విధంగా మోసం చేసినావు, వ్యవసాయదారులకు ఏమి ఇచ్చినావు ఒకసారి ప్రజలకు చెప్పు.
రివర్స్ పంపింగ్ అని ఒక మోసం చేసినావు, ఖాళీ మోటార్ వేసినావు, నీళ్లు చూపెట్టినావు, మళ్ళా పని చేయకుండా వెళ్ళిపోయింది. ప్యాకేజ్ ట్వంటీ వన్ అసంపూర్తిగా మిగిలిపోయింది. ఒక పైప్ వేసి మోటార్ వేసి కొన్ని నీళ్లు పోపించి ఇగో ప్యాకేజ్ ట్వంటీ వన్ పూర్తి చేసినాను. ఈ రోజు చూస్తే ఎక్కడ ప్యాకేజ్ ట్వంటీ వన్ కూడా పూర్తి కాలేదు. వేల్పూర్ మండల గ్రామాల్లోనైతేమి, యావత్ మొత్తం భీమగల్ మండల గ్రామం అయితేమి అన్ని చెరువులు కూడా ఈ రోజు ఎండిపోయినటువంటి పరిస్థితి. మన తలాపున మన తలాపున పోచంపాడు ప్రాజెక్ట్ ఉంది. పదేళ్ళ అధికారంలో ఉన్నావు, కనీసం ఆ చెరువులను నింపే ప్రయత్నం చేయలేవు. ఇక నువ్వు రైతు పక్షపాతి కాదు ప్రశాంత్ రెడ్డి గారు, నువ్వు రైతు వ్యతిరేకత విషయం ఈ రోజు ప్రజలందరూ మభ్యపెట్టి మోసంగా, అక్రమంగా, అన్యాయంగా వేలాది కోట్ల రూపాయలు సంపాదించి మన ఎలక్షన్ల ఖర్చు పెట్టి నువ్వు గెలిచిన విషయం ప్రజలందరూ గుర్తించరు. దానికి నీ దొంగ డబ్బుకు నువ్వు దొంగ పడేదానికి ప్రత్యక్ష సాక్షి బాల్కొండ నియోజకవర్గ ప్రజలనే విషయం నువ్వు గమనం తీసుకోవాలా. ఇట్లా ప్రజలను అనేక విధంగా మోసం చేసినావు. ఇల్లు కట్టిస్తా అని మూడు లక్షల రూపాయలు అటువంటి ప్రొసీడింగ్లు ఇచ్చినావు, ఖజానాలో డబ్బులు లేవు. ప్రతి సంఘం పిలిపించి సంఘానికి నాలుగు ఐదు లక్షల రూపాయలు ఇచ్చినావు, ఎక్కడ కూడా డబ్బులు లేవు. ఇట్లా అనేక విధంగా ప్రజలను మోసం చేసినావు. చివరి గుడ్లను కూడా వదిలిపెట్టలేదు నువ్వు. రెండు వేల పదహారులో కాంట్రిబ్యూషన్ కట్టించిన గుళ్లకు రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు ఏదైతే కాంట్రిబ్యూషన్ అరవై ఐదు టెంపుల్ కాంట్రిబ్యూషన్ కట్టుబడి టెంపుళ్లకు ఫండ్స్ లేనటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఇట్లా ప్రజలను మోసం చేసినాం, గృహిణులను మోసం చేసినాం, వ్యవసాయదారులను మోసం చేసినాం, పేద ప్రజలను మోసం చేసినాం, అందరినీ మోసం చేసి అక్రమంగా అక్రమంగా సంపాదించిన డబ్బుతోని ఇవాళ ఎమ్మెల్యే పార్టీ ఎమ్మెల్యే గెలిచిన విషయం ప్రజలందరూ కూడా గమనించారు. నువ్వు రైతు వ్యతిరేకంగా, రైతు అనుకూలం కాదు, నువ్వు రైతు వ్యతిరేక మనిషివి. అందుకే రైతులు రైతులకు ఏం చేయలేకపోయినావు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకో, అనవసరంగా కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసే ప్రయత్నం చేయకు. ప్రజలు నీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి కూడా నీకు హెచ్చరిస్తున్నాం. నీ పద్ధతి మార్చుకోవాలని వెంటనే కాంగ్రెస్ పార్టీ బాల్కొండ నియోజకవర్గ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.